సార్ నమస్తే సార్.
సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే, చెప్పండి సార్.
సార్ మాది నంద్యాల ఏరియా సార్. నేను ఒక మామిడి రైతును.
ఆ,
ఏం లేదు సార్, మీ వీడియోలు బాగున్నాయి. ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు ఫోన్ చేసినా చెప్పినారు, మందులు కొట్టినా బాగానే ఉన్నాయి చెట్లు.
ఉమ్,
ఇప్పుడు మామిడి తోటలో మధ్య మేము మామూలుగా డ్రిప్ కాదు సార్, కాలువలు పారిచ్చేది. నాది ఇసుక పొలము.
ఉమ్.
కాలువలకు గడ్డి పడింది సార్, గడ్డి మందు కొట్టుకోవచ్చునా లేదా అని అడుగుదామని.
ఎంత దూరం ఉంటుంది కాలువ మామిడికి?
మామూలుగా చెట్టు చెట్టుకు 7 మీటర్లు గ్యాప్ ఉంది సార్, అడ్డం కానీ నీటి కానీ మామిడి చెట్టు చెట్టుకు 7 మీటర్లు గ్యాప్.
కొట్టచ్చులే, మామిడి ఆకుల మీద పడకుండా కొట్టండి.
మధ్యలో గడ్డి పడింది చెట్టు చెట్టు మధ్యన.
కొట్టచ్చు కొట్టచ్చు.
నాకు ఎందుకంటే సార్ పొరపాటు, ఎందుకంటే ఇది ఎమర్జెన్సీ కొట్టుకుందామని గ్లైసిన్ లేకుండా,
కొట్టుకుంటే ఏం కాదు.
ఎందుకంటే మీలాంటి పెద్దలు అడిగితే ఏ బాధ ఉంటుంది సార్. మళ్ళీ ఎందుకంటే తొందరపడి బయట మీ వీడియో మీ మందు మీరు చెప్పినట్టు మీరు చెప్పిన మొత్తం రాసుకొని కొడుతున్నా సార్. మీ కోర్సు మీకు దండే సార్, రిజల్ట్ బలం సార్.
ఉమ్,
మా వాళ్ళు కలవరిచ్చినారు నంద్యాల ఏరియాలో.
ఉమ్, ఉమ్.
నాది నంద్యాల ఏరియా ఆళ్లగడ్డ సార్ నాది.
ఉమ్, ఉమ్,
నేను మీ వీడియోలు అన్ని ఏ స్ప్రే కొట్టుకాలా, నవంబర్లో ఏ స్ప్రే కొట్టుకాలా, మీరు చెప్పిన అన్ని రాసుకున్నా.
ఉమ్, ఉమ్.
ఒక క్లాస్ వైజ్ గా రాసి పెట్టుకున్నాం నోట్బుక్ లో, అదే ప్రకారం కొట్టుకుని వస్తానా. 10 రోజులకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి.
అవును, అవన్నీ మనము ప్రాక్టికల్ గా చూసి సక్సెస్ అయితేనే చెప్తాము, ఊరికే చెప్పము.
100% రిజల్ట్ ఉంది సార్ మీ దగ్గర. దేవుడు ఏమన్నా మ్యాంగో రైతులకైతే మీది ఒక వరం సార్ మీ నోరు.
అవును అవును అవును, అది అందరికీ తెలియదు. అది ఇప్పుడు మామిడికి డిసెంబర్ మంత్ లో స్ప్రేయింగ్లు ఎక్కువ పడతాయి.
సార్ నేను
ఇన్ని స్ప్రేయింగ్లు కొట్టాలంటే కొట్టాలా, పురుగు అట్లుంటది కాబట్టి అన్ని స్ప్రేయింగ్లు కొట్టాలా, మళ్ళీ అవసరం లే.
సార్ నేను ఇప్పుడు కావాలంటే మీ నెంబర్ వాట్సాప్ పెట్టమంటారు సార్. మీరు చెప్పిన మందులు కొట్టినాక మొద్దులకు ఎగురు వస్తాను సార్. మొద్దులకు
అదే వస్తుంది వస్తుంది.
నేను మా కింద ప్రూనింగ్ చేసింటాం కదా కొమ్మలు,
ముద్దులకు ఎగురే కాదు, ముద్దులకు పూత వచ్చి ఆ పూతకు కాయ కాస్తుంది చూడు, 1 కేజీ పైన ఉంటది కాయ.
అదే సార్ ఆ మొద్దులకు ఆ మొద్దుకు నిజంగా సార్ అది మీకు పెడతలేదు సార్ వీడియో ఏమో తెలియదు కానీ.
మొద్దుకు వచ్చిన పూతకు కాయ 1 కేజీ పైన వస్తుంది.
అదే సార్ నాది మా వాళ్ళ బంగినపల్లి రసాలు అంటారు, తీపి బాగున్నాయి.
ఎక్కడ, ఏ ఊరు?
నాది ఆళ్లగడ్డ సార్, నంద్యాల దగ్గర
ఆళ్లగడ్డ నంద్యాల వచ్చిండాలే నేను.
అహోబిలం. నాకు మీరు ఎప్పుడు నంద్యాలకు వస్తే నాకు ఫోన్ చేశారు, నా సొంతం ఆటో ఉంది, నేను డైరెక్ట్ మిమ్మల్ని తోలుకుపోయి అహోబిలం దర్శనం చేసుకొచ్చి మళ్ళీ ఇస్తాను సార్.
<laughs> అవన్నీ వద్దులే కానీ నేను యాడ ఇప్పుడు నేను అట్లా నాకు కుదరదు ఆడి.
ఎందుకంటే
ఇప్పుడు కనుక్కొని ఫోన్ చేయాలి, ఎట్లంటే అట్లా తిరుగుతా అంట, యాడంటే అట్లా తిరుగుతా అంట, అట్లంతా కుదరదు. గ్రూప్లో యాడ్ చేస్తా, గ్రూప్లో పెడతా. ఆ టైంకు నువ్వు నేను తగిలితే నీ అదృష్టం అంతే. ఆ?
సరే యాడ్ చేయండి సార్.
యాడ్ చేస్తా. మీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి సార్.
నరసింహారెడ్డి. ఎన్ని ఎకరాలు ఉంది మామిడి?
నాకు మొత్తం ఫస్ట్ 4 సంవత్సరాల కిందట 120 చెట్లు నాటినాము.
ఉమ్,
మళ్ళీ చుట్టూ ఒక 100 చెట్లు టెంకాయ చెట్లు నాటినాము. మధ్యలో ఒక 20 అరటి చెట్లు ఉన్నాయి.
ఉమ్.
వాటి మధ్యలో నిమ్మ చెట్లు, మళ్ళీ ఉసిరి చెట్లు ఉన్నాయి sir.
Very good, multi fruit farming.
వాటి మధ్యలో ఇవి dragon fruits, water apple, red beer apple, రామఫలం, సీతాఫలము, జామకాయలు, అన్ని గులాబీలు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అంతర పంటగా ఈ బంతిపూలు నాటే సార్.
రావాలి, నేను వస్తాలే నీ ఫామ్కి ఒకసారి రావాలి ఖచ్చితంగా.
బంతిపూలు నాటే అంతర పంటగా బంతిపూలు నాటినా సార్.
వెరీ గుడ్, అందుకే నీకు పంట బాగా వస్తుంది, పాలినేషన్ బాగా జరుగుతుంటది.
అందుకే సార్ ఈ కాపు టైంలోనే ఆ బంతిపూలు.
ఆవాలు చల్లిచ్చు బాగా, గట్ల చుట్టూ ఆవాలు చల్లిచ్చు. పూత సమయంలో ఆ చేపల వేస్ట్ ఉంటారులే, చేపలటివి, చేపల వేస్ట్ పేగులు గీగులు అంతా అక్కడక్కడ చల్లిచ్చు.
మా గెట్లమ్మడి
ఆ గట్లమ్మడి చేపల వేస్ట్ చల్లిచ్చు, ఆ ఈగలంతా వస్తాయి బాగా. ఈగలు వచ్చి పాలినేషన్ బాగా చేస్తాయి, పిందె కడుతుంది బాగా పిందె.
లేకుంటే చెట్ల కింద ఏమైనా చెట్ల కింద సార్. ఆ చెట్టు
వేయి చెట్ల కింద వేయి, అక్కడక్కడ చెట్ల మీద కూడా వేయి.
ఇప్పుడు మాకు ఆళ్లగడ్డలో మార్కెట్ ఉంది, చేపల మార్కెట్.
అప్పుడు నీకు ఒకటి తెలుసో తెలుదో ఒకటి చెప్తా చూడు, ఒకటి వాస్తవం. నేను పురాణాల గురించి చదువుతాను అప్పుడప్పుడు. దేవర్ అని చెప్పి దేవర్ చేసి అవి మేకపిల్లలు, చిన్న చిన్న మేకపిల్లల్ని చెట్ల మీద వేస్తారు.
అవును సార్, వేస్తారు.
ఆ చెట్ల మీద కుళ్ళిపోయి ఈగలు విపరీతంగా వస్తాయి. ఈగలు వచ్చి ఆ ఏరియా అంతా మొత్తం పాలినేషన్ ఎక్సలెంట్ గా జరుగుతుంది.
అందుకే సార్ అదే మా పొలిమేరలు కాడ వేస్తారులే సార్ గెట్ల.
ఆ ఆ ఈగలు వచ్చేసి ఈగలే మనకు పాలినేషన్ చేసేది.
సరే
అట్లా అట్లా పంట బాగా పండుతుంది. అదంతా సైంటిఫిక్ రీజన్ ఉంది దానికి.
సార్, ఎంత లేదు మీరు చెప్పారు, నేనైతే మిమ్మల్ని
ఆ పోలి మామిడికి పోలి అని చల్లుతారు. పోలి ఐడియా ఉందా?
తెలియదు సార్ నాకు. అందుకే మీకు మీరే మీకు ఫోన్ చేశాను సార్ ఈరోజు.
అవన్నీ ఉన్నాయి. పోలి అని పంట బాగా పండుకుంటే మామిడి చెట్టు కింద కూర్చొని మామిడి చెట్టు కాండం కింద కొడవలతో కొడతారు. కొడవలతో చుట్టూ కొడతారు, దాన్ని గర్డ్లింగ్ అంటారు, కొడవలతో కొట్టడాన్ని. ఆ చుట్టూ కొట్టడం, ఆ గర్డ్లింగ్ వల్ల ఏమవుతుందంటే మామిడి అధికంగా పూత పిందె పట్టుకుంటది. మళ్ళీ నాటుకోడి రక్తంలో ఆ జొన్నలు గిన్నెలన్నీ కలిపి చుట్టూ చల్లుతారు.
అంటే
ఆ ఆ మంచి చేసే బ్యాక్టీరియా డెవలప్ అయ్యి పూత కాత బాగా వస్తుంది అట్లా.
అది మా పొలి నేనేం చేస్తా అంటే సార్, నా ఈ తోటలోకి కలుపు తీయ గడ్డి కోయ ఆడలు ఎవరు వచ్చినా అని లాస్ట్ రోజు అన్నం పెట్టి పంపిస్తా.
సూపర్ సూపర్, మంచిదే మంచిదే.
నాకు చెట్టు కొంతమంది చెట్లకు పెళ్లి చేయాలా పూజ చేయాలి కదా, ఈ తోటలో పని చేసే వాళ్ళే దేవుళ్ళు అనుకుంటా సార్ నేను.
అవును, మంచిది. ఇంకొక ఆవును పెట్టుకో, ఒక ఆవును పెట్టుకో, ఒక ఆవును పెట్టుకో, ఆవును పూజించు, ఆవును గౌరవంగా చూడు. నువ్వు గత గత చరిత్రలో చేసిన ఏమైనా పాపకార్యాలు ఉంటే అన్ని తుడిచిపెట్టుకొని పోతాయి.
సార్ నేను మీకు తెలుసో లేదో బాలకృష్ణ గురుస్వామిని హైదరాబాద్ నుంచి వారణాసి నుంచి కన్యాకుమారి పాదయాత్ర చేసినాడు.
వెరీ గుడ్.
ఆయన శిష్యుని సార్ నేను గో విషయంలో జాతీయ జంతువు చేయాలని.
చాలా సంతోషం.
ఆయన బాలకృష్ణ మీరు హైదరాబాద్ ఎప్పుడైనా వచ్చేప్పుడు నేను వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను సార్. ఆయన చిన్న
ఖచ్చితంగా కలుద్దాం, కలుద్దాం సార్, కలుద్దాం.
ఈ తోట ఈ పండు లేదనుకుని ఉంటాయి సార్ అన్ని రకాల పండ్లు.
వస్తా వస్తా వస్తా, తొందరలో వస్తా. నంద్యాల కదా, నంద్యాల.
నంద్యాల నుంచి 30 కిలోమీటర్లు సార్ నాది. హైవేలోనే ఊరు ఆళ్లగడ్డ, కర్నూలు ఇది కడప హైవేలోనే ఊరు నాది.
ఓకే సార్, ఓకే సార్, మంచిది మంచిది.
ఎప్పుడైనా సార్ మీ శిష్యులు అనుకో సార్. మీరు ఎక్కడ సార్ తెలంగాణలో?
నేను తెలంగాణ కాదు, నేను కడప జిల్లా పులివెందుల.
పులివెందుల సార్ మీది?
అవునవును.
మీరు ఇంకా పులివెందుల అయితే నాకేం సార్, నేను మళ్ళీ రేపు అదికి వస్తున్నా సార్, కదిరి ఈ పులివెందులకి బంతిపూలు నారకు వస్తున్నా.
రా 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 రా, రా,
బంతిపూల నాలుగు వచ్చి ఖచ్చితంగా కలుస్తా సార్.
ఖచ్చితంగా రా, ఆఫీస్ దగ్గరికి వచ్చి.
Okay sir.
మంచిది.